జై చెప్పు, జై జై.
జయను.
జై.
అది ఎట్లా చూస్తుంది చూసినావండి ఆడికెళ్ళి కూడా.
నిన్నే చూస్తుంది. నువ్వు మాట్లాడితే చూస్తుంది నిన్ను.
Vittal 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 G.
Laddu తింటున్నది Dhanvika.
ఏ.
అయిపోయిందా 1 మినిట్?
టైం పడుతుంది.
ఇంకా 40 సెకండ్స్
అంటే
సౌండ్ ఎట్లయినా
ఉంది.
ఏమండి ఏమండి
తీసేసేది మ్యూజిక్
40 సెకండ్స్ ఉంది.
అవునా?
తీసేస్తాం సౌండ్.
అట్లా చేసే కంటే తిప్పరాదు దాన్ని.
ఏం చూపించాలి? పాత బోకెలు గీకలు చూపించాలనా, చెత్తబుట్టీలు చూపించాలనా?
కాదండి.
పాపండి.
సౌండ్ తీసేస్తాం ఎట్లనైనా, మ్యూజిక్ వస్తుంది.
2025 జనవరి 15న,
జనవరి 14.
15.
జనవరి 15న కర్రీ రోజు మహంకాళి అన్నపూర్ణ మా ఇంటి వంటలు ఛానల్లో
క్యారీ రోజు.
ఫ్యామిలీ సెలబ్రేషన్.
హోటల్ కాదు, సెలబ్రేషన్.
ఫ్యామిలీ సెలబ్రేషన్లో చూడండి.
చూడండి,
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టండి.
ఇంకా ఇంకోటి
పక్కన నోటి గంటలు కొట్టండి.
గంటలు కొట్టండి, గంటలు.